హాయ్ హలో అండి, welcome back. ఇది వచ్చేసి మీడియం థిక్నెస్లో ఉన్న ప్యూర్ పంచలోహంలో మీడియం అండి, టూ ఎంఎం సైజ్లో వచ్చిన box pattern chain, unpolished daily wear, hot వాటర్లో వాడుకోవచ్చు, రఫ్ అండ్ టఫ్ వాడుకోవచ్చు, స్నానం చేసినప్పుడు అలా తీయాల్సిన పని లేదు. హెల్త్ బెనిఫిట్స్ కల కోసం తీసుకుంటున్నాం, మాకు అన్పాలిష్డ్ ఓకే అనుకునే వాళ్ళు చక్కగా బుక్ చేసుకోవచ్చు అండి. ట్వంటీ ఫోర్ ఇంచెస్ లేదు జెంట్స్ చైన్లా యూజ్ చేసుకుందామన్నా తీసుకోవచ్చు అండి. ప్యూర్ పంచలోహం వస్తుంది. లేదు గోల్డ్ పాలిష్లో కావాలి అన్నా మనం ఎన్నిసార్లు అయినా రీ పాలిషింగ్ చేసుకోవచ్చు, మళ్ళీ రీపాలిషింగ్ కూడా చేసుకోవచ్చు. ఎందుకంటే ప్యూర్ పంచలోహం కాబట్టి పాలిష్ ఎన్నిసార్లు అయినా పడుతుందండి. ఓకే, కొన్ని రోజులు యూజ్ చేసిన తర్వాత అయినా సరే మనం పాలిష్ వేసుకోవచ్చు. ఓకేనా, బాడీ హీట్ బట్టి డార్క్ అయినా సరే వాష్ చేసేసుకోవచ్చు అండి, చూసుకోవచ్చు. అండ్ మనకి ఫైవ్ మెటల్ అని మార్కింగ్తో పాటుగా వచ్చేస్తుంది. ట్వంటీ ఫోర్ ఇంచెస్ మీడియం థిక్నెస్లో nineteen fifty rupees. So miss చేసుకోవద్దండి, మీకు మంచి ప్రైస్లోనే వస్తుంది. అండ్ నైన్టీన్ ఫిఫ్టీ మంచి ప్రైస్ అంటున్నారు అనుకోవద్దు, గోల్డ్ సిల్వర్ అన్నీ వస్తాయి కాబట్టి మనకి కాస్ట్ పడుతుందండి. ఓకేనా, సో మిస్.